స్టార్ డైరెక్టర్ రాజమౌళికి ఆడియన్స్లో ఏ స్థాయిలో క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రెజెంట్ రాజమౌళి సినిమాకు పోటీగా మరో సినిమాను రిలీజ్ చేయడానికి మేకర్స్ భయపడతారు. రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కిన సినిమాలు సులువుగా 1000 కోట్ల కంటే ఎక్కువ కలెక్షన్ సాధిస్తున్నాయి. అయితే జక్కన్న సినిమా వల్ల అల్లరి నరేష్ సినిమా ఒకటి డిజాస్టర్గా నిలిచింది. ప్రముఖ డైరెక్టర్ ముప్పలనేని శివ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అల్లరి నరేష్ వేణు కాంబినేషన్లో అల్లరి అల్లరి సినిమాను తాను తెరకెక్కించానని, అయితే జక్కన్న డైరెక్ట్ చేసిన యమదొంగ సినిమా వల్ల మా సినిమా పాజిటివ్ టాక్ వచ్చినా ఆశించని స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయిందని చెప్పారు. ఇక అల్లరి అల్లరి సినిమా 2007 ఆగస్టు 10న రిలీజ్ కాగా యమదొంగ సినిమా కూడా అదే సంవత్సరం ఆగస్టు 15న రిలీజ్ అయింది. అల్లరి అల్లరి సినిమా థియేటర్స్లో బాగానే రన్ అవుతున్న టైంలో యమదొంగ సినిమా రిలీజ్ అవడంతో పాటు బ్లాక్ బస్టర్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక యమదొంగ సినిమాపై ఇంట్రెస్ట్ పెట్టిన ఆడియన్స్ అల్లరి అల్లరి సినిమాని పట్టించుకోలేదు. దీనివల్ల అల్లరి నరేష్ ఖాతాలో ఒక డిజాస్టర్ చేయడానికి రాజమౌళి ఇండైరెక్ట్గా కారణమయ్యారు. రాజా, సంక్రాంతి సినిమాలతో మంచి గుర్తింపు పొందిన ముప్పలనేని శివకు ప్రెజెంట్ సినిమా ఆఫర్లు రావడం లేదు. ఇక రాజమౌళి విషయానికి వస్తే ప్రెజెంట్ మహేష్తో సినిమా తెరకెక్కిస్తున్నారు. రాజమౌళి ఈ సినిమాతో దేశ విదేశాల్లో సత్తా చాటుతాడని నమ్మకంతో ఉన్నారు. అయితే ఈ సినిమాని హాలీవుడ్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.